మోదీ గారు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ గురించి మాట్లాడింది ఏం బాలేదు. ఇది చూడండి, Operation Sindoor on the games field, outcome is the same, India wins, congrats to our cricketers. Sir, what Pakistan వాళ్ళు మనకి ఏ రకంగా సమూద్ది కాదు అని రిజల్ట్ చెప్పేశాక కూడా మీరు ఇండియా పాకిస్తాన్ మధ్యన జరిగిన ఆపరేషన్ సింధూర్ని ఈ కాంటెక్స్ట్ లో ప్రస్తావించడం ఏం బాలేదు.
నాయనా విజయరెడ్డి, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. దాని మీద ఏమన్నా వీడియో చేసే దమ్ము నీకుందా? నిన్నటి వీడియోకే నీకు బొమ్మ కనిపించేసింది. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఏ నిర్ణయం తీసుకుందో తెలుసా? పాకిస్తాన్ ఇండియా మ్యాచ్లో ఎవరైతే ఓడిపోయిన టీంలో ఉన్న సభ్యులందరూ కూడా పాకిస్తాన్లోని దేశవాళీ క్రికెట్లో ఆడకూడదు అని చెప్పి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకుంది. దీని మీద ఏమన్నా వీడియో చేసే దమ్మేమన్నా ఉందా? మళ్ళీ నరేంద్ర మోడీ గురించి మాట్లాడతాం. మీ జగన్మోహన్ రెడ్డి అతను లోపలికి వెళ్లకుండా ఉండాలని చెప్పి మొన్నటి రోజున ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఓటేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు. ఎన్డీఏ కన్వీనర్ ఎవరు? చంద్రబాబు నాయుడు. అయినా సరే ఎటువంటి సిగ్గు శరం లేకుండా జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏ అభ్యర్థికి ఓటేశారు. కానీ నువ్వేమో నరేంద్ర మోడీ గురించి ఆయన ట్వీట్ గురించి మాట్లాడుతున్నావు. అసలు నీకైనా సిగ్గుండాలి, నీకు డబ్బులు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డికైనా సిగ్గుండాలి. నిన్నటి రోజున ఏదైతే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ గురించి నువ్వు మాట్లాడావో, నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు కూడా నిన్ను చెప్పుతో కొడతా చెప్పుతో కొడతా అంటున్నారు. ఇట్లాంటి కాంట్రవర్షియల్ విషయాలు కొంచెం దూరంగా ఉండు విజయరెడ్డి.